Stage పైన అందరూ ఒక్కొక్కరుగా రావాల్సి ఉంటుంది కాబట్టి దయచేసి అందరూ కోఆపరేట్ చేయండి. హ్యాపీ బర్త్డే రామన్న. ప్రతి ఒక్కరు ఇక్కడి నుంచి వస్తారు. జై happy birthday, happy birthday, happy happy birthday, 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 happy birthday to
Happy birthday Ramanna Ramanna Ramanna. దయచేసి వేదిక పైన ఉన్నటువంటి మాజీ మంత్రులు, ఎమ్మెల్యేలు, శాసన మండలి సభ్యులు అన్నను కలుస్తున్నారు. మిగతా వాళ్ళందరూ కూడా కలుస్తారు. అన్న అందరికి టైం ఇస్తారు. దయచేసి అందరు కోఆపరేట్ చేయాలి.
ఒక పది నిమిషాలు ఆగితే అందరు కలుసు.
రాకేష్.
ఫైవ్ మినిట్స్, ఫైవ్ మినిట్స్ ఆగండి, ఐదు నిమిషాలు ఆగండి. స్టేజ్ పైన ఉన్న వాళ్ళు అందరూ ఒక్క రెండు నిమిషాలు, రెండే రెండు నిమిషాలు. బ్రదర్, ఇక్కడ ఎవరు గొడవ పడుతూ రెండు నిమిషాలు ఆగండి.